ఈ వీడియో చూసే ముందు హనుమాన్ అని కామెంట్ చేయండి ప్రతి స్త్రీ నిత్య సుమంగలిగా ఉండాలని భర్త ఆయుష్ పెరగాలని కోరుకుంటుంది అయితే స్త్రీలు చేసే కొన్ని తప్పులు వలనే చిన్నతనంలోనే స్త్రీలకు వైదవ్యం ప్రాప్తిస్తుందని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది పూర్వ జన్మ పాపాల వల్ల కూడా స్త్రీలు త్వరగా వితంతులవుతారంట కాబట్టి స్త్రీలు దీర్ఘ సుమంగలిగా ఉండాలంటే ఆడవాళ్లు కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి అప్పుడే స్త్రీలకు సౌభాగ్యం లభించడంతో పాటు భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది మనలో చాలా మంది స్త్రీలు తమ భర్తను పేరు పెట్టి పిలుస్తుంటారు స్త్రీలు నిత్య సుమంగలిగా ఉండాలంటే భర్తను పేరు పెట్టి పిలవకూడదు భర్తను పేరు పెట్టి పిలిస్తే మీ భర్త ఆయుష్ తగ్గిపోతూ వస్తుంది కాబట్టి ఏ స్త్రీ అయితే తన భర్తను పేరు పెట్టి పిలుస్తుందో ఆ స్త్రీకి త్వరగా వైదవ్యం ప్రాప్తిస్తుంది వివాహమైన స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబూసుకుని నట్టింట్లో తిరగకూడదు స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరించాలంటే ఎల్లప్పుడూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి నలుపు రంగు బొట్టును మాత్రం స్త్రీలు పొరపాటును కూడా పెట్టుకోకూడదు వివాహమైన స్త్రీలు ఎప్పుడూ కూడా కంటతది పెట్టుకోకూడదు స్త్రీలు నట్టింట్లో ఏరిస్తే ఇంటికి దరిద్రం పడుతుంది అలాగే పెళ్లైన మహిళలు ఎత్తి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను ధరించకూడదు స్త్రీలు ఇలా చేస్తే తమ భర్తకి ఆపదలు సంభవిస్తాయి అలాగే వివాహమైన స్త్రీలు ఎప్పుడూ కూడా గుమ్మడికాయను కొట్టకూడదు స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎల్లప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి మంగళసూత్రంలో ఉండే నల్ల పూసలు మరియు ఎర్ర పూసలు మొత్తం కలిపి తొమ్మిది పూసలు ఉండాలి మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టకూడదు స్త్రీలు వేసుకునే మంగళసూత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు మెడలో నుంచి తీయకూడదు మంగళసూత్రంలో ఉండే పూసలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి స్త్రీలు తమ మెడలో నుండి మంగళ సూత్రాన్ని బయటకు తీస్తే ఆ నల్ల పూసలకు ఉన్న దైవశక్తి నశించి భర్త ప్రాణాలకు ముప్పు రావచ్చు ఇవన్నీ ఏ భార్య అయితే పాటిస్తుందో ఆ భర్త ఆయుష్ బలంగా ఉంటుంది ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు తమ చేతుల మీదుగా ఎవరికీ ఉప్పు ఇవ్వకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి చాలా మంది స్త్రీలు రాత్రి నిద్రపోయేటప్పుడు చేతులకు ఉన్న గాజులను తీసేసి నిద్రపోతారు కానీ అలా అస్సలు చేయకూడదు స్త్రీలు చేసే ఈ తప్పుల వల్ల మీ భర్త ప్రాణాలకు గండం రావచ్చు స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి స్త్రీలు స్నానం చేసిన తరువాత తడి చేతులతో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు ఇంటి గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా గడప మీద కాలు పెట్టినా కూర్చున్నా మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది నెలసరి వచ్చిన మొదటి మూడు రోజులు ఆడవారికి రాజోదోషం ఉంటుంది నెలసరి వచ్చిన నాలుగవ రోజున స్త్రీలు తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగాలి దీనివల్ల శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా నశించిపోతుంది ఇక నెలసరి వచ్చిన ఐదవ రోజున స్త్రీలు ఉదయం తొమ్మిది గంటల్లోపే తలస్నానం చేసేయాలి నెలసరి ఐదవ రోజున స్త్రీలు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున చేతికి ఉన్న మట్టి గాజులు తీసేసి మెటల్ గాజులను వేసుకోవాలి అలాగే కాటుక కుంకుమ బొట్టు మరియు పూలను పెట్టుకోకూడదు వాస్తుశాస్త్రం ప్రకారం మన పూజ గదిలో ఉండే వినాయకుని పటం ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదు అలా ఉంటే మాత్రం మీ ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి అలాగే స్త్రీలు ఇంట్లో పూజ చేసేటప్పుడు నిలబడి పూజ చేయకూడదు చక్కగా కూర్చొని దేవుడిని పూజించాలి పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని పూజ చేయాలి నలుపు రంగు నీలం రంగు గాజులను వివాహమైన స్త్రీలు అస్సలు ధరించకూడదు మంగళవారం శుక్రవారం రోజుల్లో మగవాళ్ళు క్షవరం చేసుకోకూడదు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు పుణ్యఫలం లభిస్తుంది శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాయాలి శుక్రవారం పూజ చేసే స్త్రీలు తమ మంగళ సూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది మహిళలు జుట్టు వెరబూసుకొని పూజ చేయకూడదు ఇలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు ముఖ్యంగా ప్రతి మంగళవారం శుక్రవారం రోజుల్లో స్త్రీలు తలస్నానం చేయకూడదు ఈ రెండు రోజుల్లో స్త్రీలు తలస్నానం చేస్తే మీ ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి స్త్రీలు శనివారం రోజున తలస్నానం చేస్తే మాత్రం ఐశ్వర్యం లభిస్తుందని నమ్మకం పూజలో దేవుడికి పెట్టిన పూలను వాడిపోక ముందే పూజ గది నుండి తీసేయాలి ఎండిన పూలను పూజ గదిలో ఉంచితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది ప్రతి ఆదివారం రోజున తులసి మొక్కని రావి చెట్టుని పూజించకూడదు ప్రతి ఆదివారం రోజు రావి చెట్టులో దరిద్ర దేవత నివాసమై ఉంటుంది అలాగే ప్రతి ఆదివారం రోజు తులసమ్మ ఉపవాసం ఉంటుంది కాబట్టి దేవతా వృక్షాలను మాత్రం ఆదివారం రోజు ఇంటికి దిష్టి తగలకుండా ఉండేందుకు రాక్షసుల ఫోటోలను ఇంటి గుమ్మానికి పెట్టకూడదు ఇంటి ముందు రాక్షసుల ఫోటోలు ఉంటే మీ ఇంటి యజమానికి తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఇంటికి దిష్టి తగలకుండా ఉండేందుకు ఒక గుమ్మడికాయను ఇంటి ముందు కట్టండి మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు ఏ స్త్రీ అయితే దేవాలయాల్లో ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి మాత్రం ఏడు జన్మల వరకు వైదవ్యం రాదని సుమంగలిగానే మరణిస్తుందని దేవి భాగవతం వివరిస్తున్నాయి మీ కుటుంబానికి పితృదోషాలు ఉంటే అనేక రకాలైన సమస్యలు ఏర్పడతాయి దీని కారణంగా మీ కుటుంబంలో ఉన్న స్త్రీలకు చిన్న వయసులోనే వైదవ్యం ప్రాప్తిస్తుంది ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం పుట్టిన సంతానం జీవించకపోవడం ఇలాంటి తీవ్రమైన సమస్యలు సంభవిస్తాయి కాబట్టి మీ కుటుంబానికి ఎలాంటి పితృదోషాలు ఉండకూడదు అంటే ప్రతి అమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకోండి స్త్రీలు ఉదయం నిద్రలేచిన వెంటనే ముందుగా వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేయాలి ఇలా చేయకపోతే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది సంప్రదాయ పరంగా ఆరోగ్య పరంగా స్త్రీలు వేసుకునే మంగళసూత్రం మెట్టెలు అలాగే గాజులు ఇవన్నీ స్త్రీలకు ఐశ్వర్యం తెచ్చి పెడతాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి